కావడి యాత్ర కొనసాగే మార్గంలో ఉన్న హోటళ్లు, దాబాలు, తోపుడు బండ్ల ముందు వాటి యజమానుల పేర్లు ప్రదర్శించాలని మూడు రాష్ట్రాలు జారీ చేసిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు మధ్యంతర స్టే విధించింది. యజమానులు వారు వడ్డించే ఆహారం పేర్లను మాత్రమే ప్రదర్శిస్తారని స్పష్టం చేసింది. దీనిపై తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. కోర్టులో దాఖలైన పిటిషన్లపై సమాధానం చెప్పాలని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
కావడి యాత్ర కొనసాగే మార్గంలో ఉన్న హోటళ్లు, దాబాలు, తోపుడు బండ్ల ముందు వాటి యజమానుల పేర్లు, వ్యక్తిగత వివరాలతో బోర్డులు పెట్టాలంటూ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలు జారీ చేసిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు మధ్యంతర స్టే విధించింది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయానికి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లపై సమాధానం చెప్పాలని ఈ మూడు రాష్ట్రాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. యజమానులు వారు వడ్డించే ఆహారం పేర్లను మాత్రమే ప్రదర్శిస్తారని, యజమానులు అందులో పనిచేసే వారి పేర్లను ప్రదర్శించాలని స్పష్టం చేసింది. దీనిపై తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. ఏటా శ్రావణ మాసంలో చేపట్టే కావడి యాత్రలో భాగంగా శివభక్తులు నెల రోజుల పాటు గంగానదీ జలాలను కావిళ్లతో సేకరించి స్వస్థలాలకు తరలిస్తారు. ఈ ఏడాది యాత్ర ఇవాల్టి నుంచి ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు ఈ యాత్ర కోసం పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశాయి. అయితే దుకాణాల యజమానులు తమ పేర్లు ప్రదర్శించాలని, లేదంటే జరిమానా విధిస్తామని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలు జారీ చేసిన ఆదేశాలు వివాదాస్పదమయ్యాయి. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వులపై సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. ఎవరు మనకు వడ్డిస్తున్నారని కాకుండా తినాలనుకుంటున్న ఆహారాన్ని బట్టి మనం రెస్టారెంట్కు వెళ్తామని, గుర్తింపును బట్టి దూరం పెట్టే ఉద్దేశమే ఈ ఉత్తర్వుల్లో కనిపిస్తోందని, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని పిటిషనర్ తరపున న్యాయవాది అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టుకు వెల్లడించారు. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈ ఆదేశాలకు ఎలాంటి చట్టబద్ధత లేదని, పోలీస్ కమిషనర్కు వీటిని జారీ చేసే అధికారం ఏ చట్టమూ ఇవ్వలేదని మరో న్యాయవాది వాదించారు. అయితే కావడి యాత్ర చేస్తున్న వారు ఫక్తు శాకాహారం ఎక్కడ లభ్యమవుతుందో తెలుసుకునేందుకే ఈ నిబంధన విధించినట్లు పోలీసులు చెబుతుంటే విపక్షాలు మాత్రం దీన్ని తీవ్రంగా తప్పుపట్టాయి. భారత సంస్కృతిపై ఇదొక దాడి అని కాంగ్రెస్ విరుచుకుపడింది. ఈ ఉత్తర్వులపై విపక్షాలతో పాటు కొన్ని ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు అసంతృప్తి వ్యక్తం చేశాయి.